Hi everyone, welcome back to our channel Mamata SMC vlogs.
Hi అండి అందరికీ. సో నేనైతే ఈరోజు కీమా ప్రిపేర్ చేస్తున్నాను. మా వారైతే కీమా తీసుకొచ్చారు చూడండి. అయితే కీమాతో పాటు కొంచెం అంటే బోన్స్ మటన్ కూడా ఉందన్నమాట. సో ఫస్ట్ అయితే నేను కుక్కర్లో ఉడకబెడుతున్నాను ఒక 2 విజిల్ వచ్చేదాకా. తర్వాత నేను అంతా కూడా మిక్స్ చేసి చేద్దామని అనుకుంటున్నాను. ఇదేమో కొంచెం లీవర్ అనమాట, ఇలా ఉంది. మొత్తం అంతా మిక్స్ చేసి చేస్తాను. ఎలా చేస్తానన్నది నేనైతే మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఫస్ట్ అయితే బౌల్లో ఆయిల్ వేసుకుంటున్నాను సరిపడంత. ఇక్కడనేమో చెప్పాను కదా బోన్స్ మటన్ అయితే కుక్కర్లో అయితే పెట్టాను. అంతలోపు మనము కీమా అనేది ఇలా దీంట్లో డీప్ ఫ్రై చేసుకుంటే అంతలోపు అది ఉడికిపోతుంది కాబట్టి అంతా మిక్స్ చేసి అయితే చేసుకోవచ్చు అనమాట. సో అందుకని నేనైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఫస్ట్ ఆనియన్ అయితే వేస్తున్నాను. ఆనియన్ అనేది ఇలా దూరగా అయిన తర్వాత కాస్త అయితే కరివేపాకు వేసుకుంటున్నాను. ఇప్పుడు మనం కీమా అనేది శుభ్రంగా కడుక్కొని ఇప్పుడైతే దీంట్లో అయితే డీప్ ఫ్రై చేయాలి. కీమా అయితే కొంచెం వాటర్లో అయితే కడిగాను. ఇప్పుడైతే కీమా వేస్తున్నాను. బాగా ఆయిల్లోనే డీప్ ఫ్రై అయితే కానివ్వాలి, అప్పుడే తొందరగా అయితే ఉడుకుతుంది. ఒక చేతితో కెమెరా పట్టుకున్నాను మీ అందరు చూపించడానికి, ఫస్ట్ ఇంకో చేతితో అయితే మిక్స్ చేస్తున్నాను. ఇప్పుడు కీమా కొంచెం డీప్ ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు లీవర్ అయితే వేస్తున్నాను. ఇది కూడా బాగా అయితే ఫ్రై అవ్వనివ్వాలి ఆయిల్లో. మనం ఫస్టే తొందరపడి అల్లము పసుపు అయితే వేయకూడదు. కొంచెం బాగా అయితే పచ్చి ఫ్లేవర్ మటన్ అనేది కొంచెం ఫ్లేవర్ పోవాలి. అంత దాకా ఆయిల్లో అయితే బాగా మగ్గనివ్వాలి. ఇప్పుడు కుక్కర్లో ఉడకబెట్టుకున్న బోన్స్ మటన్ అయితే దీంట్లో అయితే వేసేస్తున్నాను. ఇప్పుడు ఇదంతా కూడా ఒకసారి ఒక 2 మినిట్స్ వేగిన తర్వాత అల్లం పసుపు అయితే వేసుకోవాలి.
ఇప్పుడు కాస్తంత అల్లం పేస్ట్, అలాగే కాస్తంత పసుపు వేసిన తర్వాత బాగా అయితే మిక్స్ చేసుకుంటున్నాను. ఇప్పుడు చిన్న చిన్న టమాటాలు ఒక రెండు అయితే కట్ చేసుకొని చిన్నగా అయితే కట్ చేసి వేస్తున్నాను. ఎందుకంటే కీమా చిన్న ఉంటుంది కదా, అందుకే టమాటా ముక్కలు కూడా చిన్నగా కట్ చేసి పెట్టుకోవాలి. నిజంగా అండి, నాన్ వెజ్ అంటే ఇష్టపడే వాళ్ళు మన చేతులతో మనం చేసుకుంటే ఆ సాటిస్ఫై వేరే అబ్బా. చూడండి ఎలా అయిందో. ఇంకా కారం పొడి అయితే వేయలేదు. ఇలా కీమా చేసుకున్నప్పుడు ఖచ్చితంగా చపాతీ కానీ జొన్న రొట్టె కానీ ఉంటే భలే టేస్ట్ అనిపిస్తుంది. సో చేస్తాను అది కూడా. ఇప్పుడు నేను మార్నింగ్ 10 o'clock అయితే చేస్తున్నాను. కొంచెం టమాటా కూడా ఆయిల్లో అయితే కొంచెం మగ్గనేసిన తర్వాత అప్పుడు చిల్లీ పౌడర్ వేసుకుంటే చాలా టేస్ట్ అనిపిస్తుంది. చూడండి, టమాటా కూడా ఇలా సాఫ్ట్గా ఉడికిపోయిందో. ఇప్పుడు మనము తగినంత కారం అయితే వేసుకోవాలి. కారం వేసిన తర్వాత కూడా అప్పుడే వాటర్ అయితే వేసుకోకూడదు. కొంచెం కారం కూడా మంచిగా అంటుకుంటేనే గ్రేవీ అనేది కూడా మనకు చిక్కగా వస్తుందన్నమాట. ఇలా ఫ్రై కూడా చేసుకోవచ్చు. సో నేనైతే కొంచెం గ్రేవీ పెట్టాలనుకుంటున్నాను. ఇంతకుముందు బోన్స్ ఉడకబెట్టాను కదా, అదే వాటర్ అయితే నేను ఇప్పుడు మిక్స్ చేస్తాను, యాడ్ చేస్తున్నాను కొద్దిగా తగినంత. ఎందుకంటే మటన్ కదా కాస్త ఉడకాలి కాబట్టి యాడ్ చేస్తున్నాను. ఇలా వాటర్ యాడ్ చేసిన తర్వాత కొంచెం సిమ్లో పెట్టయితే ఉడకబెట్టుకోవాలి.
ఇంతేనండి, నా స్టైల్లో నేనైతే ఈ విధంగా చేశాను కీమా అన్నది. కీమా అండ్ బోన్స్ లీవర్ మొత్తం మిక్స్ చేసి అయితే చేశాను నా స్టైల్లో. ఇప్పుడు తగినంత సాల్ట్ వేసుకుంటున్నాను. అలాగే ధనియా పౌడర్ కూడా వేస్తున్నాను. ఇప్పుడు కొత్తిమీరతో అయితే గార్నిష్ చేస్తున్నాను. చూడండి ఎలా అయిందో, చాలా బాగుంది కీమా అయితే. నేను చేసిన ఈ రెసిపీని ఎంతమందికి నచ్చిందో కామెంట్ చేయండి, అలాగే లైక్ చేయండి. చూడండి టోటల్గా అయితే ఈ విధంగా వచ్చిందనమాట. చాలా ఈజీ ప్రాసెస్లో చాలా ఫాస్ట్గా అయితే కీమా అనేది నా స్టైల్లో నేను ఈ విధంగా అయితే ప్రిపేర్ చేశాను అనమాట.
ఇప్పుడు తిని ఎలా ఉంది టేస్ట్ చూద్దాం.
చాలా బాగుందండి, టేస్ట్ మాత్రం సూపర్ అయింది. కాలుతుంది, వేడి వేడి ఇప్పుడే చేశాను కదా. అలా వేడి వేడి mutton keema rice, wow super yummy tasty. మీరు కూడా ఇలా ట్రై చేయండి, చాలా బాగుంటుంది.
Thank you for watching. Bye. మరో వీడియోతో మళ్ళీ మీ ముందుంటాను.